హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మనం 103వ వీడియో అయితే వచ్చేస్తున్నామండి. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 9, మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. అండ్ 102వ వీడియో, ఎవ్రీ వీడియో అండి, ఈచ్ అండ్ ఎవ్రీ వీడియో సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తున్నందుకు, అలానే వచ్చి తీసుకుంటున్నందుకు, అలానే ఆన్లైన్లో పర్చేస్ చేసుకుంటున్నందుకు నమ్మి మీ అందరికీ ఈచ్ అండ్ ఎవ్రీ కస్టమర్కి కూడా thank you so much అండి. అండ్ ఈరోజు 103వ వీడియోలో కూడా మంచి ఆఫర్స్ అయితే మీ ముందుకైతే వస్తున్నాం అనమాట. సింగిల్ శారీ నుంచి వీడియో మొత్తం వాచ్ చేసి మీరు ఎన్ని శారీస్ అయినా బై చేసుకోవచ్చు. 1, 2, 3, 4, 5 మీ ఇష్టం, మీకు ఎన్ని కావాలంటే అన్ని శారీస్ అనమాట. అలా కాదు మాకు ఏదైనా ఒక ఆఫర్ కావాలి అంటే మనమైతే ఒక ఆఫర్ అయితే పెట్టాము. ఆన్లైన్లో ఎవరైనా ఒక 9 శారీస్ అంటే షాప్ నెంబర్ 9 కాబట్టి 9 పెట్టామన్నమాట. లక్కీ కస్టమర్స్ లాగా లక్కీ కలెక్షన్ అని ఎవరైతే 9 చీరలు ఆర్డర్ పెట్టుకుంటారో ఎనీ ఆర్టీసీ ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది, గమనించండి. అలా కాదు మేము డిటిడిసి కానీ ప్రొఫెషనల్ కానీ మా ఇంటికి స్వయంగా రావాలి కలెక్షన్ అంటే సగం అమౌంట్ మీరు పెట్టుకోండి, సగం అమౌంట్ షాప్ వాళ్ళు అనేది పెట్టుకుంటారు, గమనించండి. అభయ ఆంజనేయ కట్ పీసెస్ అని చెప్పేసి ఎవరైతే కస్టమర్ కంప్లీట్గా నేమ్ అనేది ఫీడ్ చేసుకొని మాకు షేర్ చేస్తారో అండ్ ఒక లక్కీ కస్టమర్గా ఒక కాదు కొంతమందిని సమ్ పీపుల్స్ని లక్కీ కస్టమర్స్గా తీసి 105లో కూడా మేమైతే చెప్పబోతున్నాం. ఇప్పుడు మీరు వాచ్ చేసేది 103వ వీడియో అండి. 105వ వీడియోలో అన్నిటికీ మీకు ఆన్సర్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ ఆ వీడియో కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఇంత వెంట వెంటనే వీడియోస్ రావడానికి కూడా కారణం ఒకటి, ఒక వీడియోలో కలెక్షన్ అయిపోగా వెంట వెంటనే సోల్డ్ అవుట్ అయితే అయిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ ఏంటి అనేది వీడియో కాల్ అయినా చేస్తామంటున్నారు, లేకపోతే మాకు వెంటనే వీడియో కావాలని చెప్పి కస్టమర్లు అడుగుతున్నారు. అందుకే చాలా వెంట వెంటనే ఇవ్వాల్సి వస్తుంది వీడియోస్ కూడా. యాక్చువల్లీ కట్ శారీస్ కూడా ఉండే, కానీ అయితే కట్ శారీస్ని ఫుల్ స్టాక్ ఉందండి, ఫుల్ కలెక్షన్ ఉంది. అసలు కట్ శారీస్లో అయితే ఇప్పటి వరకు మీరు చూడనటువంటి చాలా ఫ్యాబ్రిక్స్ మీద మంచి కలెక్షన్ అయితే ఉందన్నమాట. కానీ ఆ వీడియోస్ మేము రిలీజ్ చేయాలి అనుకుంటున్నాము, డే బై డే లేట్ అయిపోతూ అయితే ఉంది. కానీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకునే రీసెల్లర్ కస్టమర్స్కి కట్ బిట్స్ నుంచి కట్ శారీస్ వరకు చాలా మంచి కలెక్షన్ ఉందండి. మీకైతే వీడియో కాల్ అంటే రీసెల్లర్స్కి అయితే ప్రొవైడ్ చేస్తారు, గమనించండి. సో ఆ వీడియో కూడా చేస్తాము. ఇప్పుడైతే మనం 103వ వీడియో అయితే మనము అంటే నార్మల్ శారీస్ వీడియో అయితే ఫుల్ శారీస్ వీడియో అయితే వాచ్ చేస్తున్నాం అనమాట. అండ్ ఎవ్వరు వీడియోని స్కిప్ చేయకండి. కొన్ని మిస్ప్రింట్స్ ఉంటాయి, మిస్ప్రింట్స్ అని చెప్తాం. కొన్ని మనకి ఫ్రెష్ కలెక్షన్ ఉంటుంది, ఫ్రెష్ కలెక్షన్ అని చెప్తాం. ఏదైనా మనకి మిక్స్డ్ కలెక్షన్ లాగా ఉంటుందన్నమాట. సో లేట్ చేయకుండా 103వ వీడియోలో ఏం షేర్ చేస్తున్నాము, ఏ కలెక్షన్ ఉంది, ఏ ఏ ప్రైజెస్ ఉన్నాయని చెప్పేసి వీడియోని అయితే స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఇది ఒకటే మేమైతే కోరుకునేది. సో ఇప్పుడైతే వీడియో చూద్దాము. స్టార్ట్ అయిపోయిందండి. ఫస్ట్ కలెక్షన్ మనకి వచ్చేసరికి అన్ని కూడా పట్టు సారీస్. యాక్చువల్లీ ప్రైస్ తగ్గి మేము షేర్ చేస్తాం, గమనించండి. తగ్గిన ప్రైస్ ఎంత, ఇంతకుముందు మనం ఎంత పెట్టాము, ఈ రెండు కూడా అయితే మీకు వీడియోలో క్లారిటీగా చెప్పడం అయితే జరుగుతుంది అనమాట.
నిన్నటి దాకా 599 పెట్టినా మేడం.
ఇప్పుడు మనం రీజనబుల్ ప్రైస్లో మనం ఈ స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం కాబట్టి 105 దాకా ఈ ప్రైస్ వచ్చి 549, 549 రూపాయలు మాత్రమే.
50 రూపీస్ తగ్గింది.
దీంట్లోనూ మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఒక డిజైన్ రెండు డిజైన్స్ కాదు, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
మిక్స్డ్ కలెక్షన్.
వీటిలో ఏంటంటే చిన్న చితక మిస్ప్రింట్ కానీ వీవింగ్ డిఫెక్ట్ కానీ రావచ్చు, వస్తుంది అనే తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ తర్వాత మీరు చెప్పలేదు అనవద్దు, వీడియో వింటూ చూడండి. ఇప్పుడు ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
సో పళ్ళు అనేది ఉంటుంది, అలానే బ్లౌజ్ అనేది ఉంటుంది అనమాట. విత్ బ్లౌజెస్ అయితే వస్తాయి. అండ్ చూస్తున్నారు కదా బ్లౌజ్
వచ్చేసి బ్లౌజ్ పార్ట్ రన్నింగ్ శారీ ఇలా వస్తుందండి.
బ్లూ విత్ మనకి వచ్చరికి పర్పుల్ పింక్ అనమాట. అంతా కూడా మనకి జాలర్ నెట్ జాలరీ డిజైన్ అయితే వచ్చింది, చాలా బాగుంది. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది, గమనించండి. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, కాపర్ బార్డర్ అయితే వచ్చింది, బాటిల్ గ్రీన్ కలర్. అలానే మనకి వచ్చరికి royal blue colour, peacock and మనకి కాంట్రాస్ట్ అండ్ గోల్డ్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ చాలా కలర్స్ ఉన్నాయి. ప్రతి కలర్ అయితే మీకైతే ఓపెన్ పిక్ అయితే ఇది ఫస్ట్ స్టార్టింగ్ లో ఓపెన్ చేసిన శారీ అండి, సేమ్ శారీ. ఇది వచ్చేసరికి మనకి ఆ రాయల్ బ్లూలో ఇంకొక కలర్ అనమాట, రామా గ్రీను. ఇది
ఈ కలర్లో
ఇందులో ఈ లెవెండర్లో గ్రీన్ అనమాట. సో ఇవన్నీ కూడా మనకి 549 సింగిల్ సారీ బై చేసుకోవచ్చు. ఎనీ 9 తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది, గమనించండి. ఎల్లో అండ్ మనకి ఆరెంజ్ కలరు. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి గోల్డెన్ ఎల్లో కలర్కి రెడ్ అండ్ మనకి వచ్చేసరికి సిల్వర్ కలర్ బార్డర్, అలానే మనకి పింక్ కలర్ అనమాట. నిండు మనకి వచ్చేసరికి peacock green colour combination, navy blue copper border, మంచి రాణి పింక్ అండి, గ్రీన్ విత్ మనకి maroon red. So pink with మనకి వచ్చేసరికి చెరీ రెడ్, ఎల్లో విత్ మనకి వచ్చేసరికి మెజంతా పింక్, అలానే మనకి ఆరెంజ్ విత్ ఇది రిపీటెడ్ సారీ. ఇది మనకి green with henna green with మనకి వచ్చేసరికి రెడ్ కలర్ బార్డరు. ఇది చూడండి కృష్ణ బ్లూ కలరు, అలానే పింక్ బై పింక్ ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది సేమా అండి?
సేమ్ కలర్
అయితే అది పింక్, ఇది రెడ్, రెండు రెడ్డే, pink and red colour same అండి అసలు.
రెండు
ఇది మనం ఫస్ట్ చూసాము, పీకాక్స్ వచ్చినాయి, రామా గ్రీన్ కలర్ అనమాట, orange with green colour. So colours అయితే చాలా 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 బాగున్నాయండి. ఇది కూడా మనకి రిపీట్ వచ్చింది, ఐస్ బ్లూ కలర్కి మనకి రెడ్ కలర్ అనమాట. సో ఎక్కడైనా మీకు మిస్ప్రింట్ అనేది ఉంటుంది, గమనించండి. మిస్ప్రింట్ అంటే పోగులు ఎగవటం కానీ, ఎక్కడైనా మీకు వచ్చేసరికి ఏదైనా అట్లా థ్రెడ్ అలా డిఫరెంట్గా కనపడడం కానీ అలాంటివే తప్ప బ్లౌజ్ లేకుండా ఉండడము, అలానే మీకు పళ్ళు లేకుండా ఉండడం ఇలాంటివి అయితే ఉండవన్నమాట, గమనించండి. మీకు ఎలా ఉంటుంది ఏంటనేది కూడా మనమైతే చెప్తున్నాం క్లియర్గా. చిన్న చిన్నవి ఏదైనా థ్రెడ్ కానీ పోగు కానీ ఇలా లేసి ఉండడం అనేది జరుగుతుంది అనమాట. మంచి blue colour combination, Lux green కలర్కి వచ్చేసరికి మనకి రెడ్ కలర్ కాంబినేషను, నిండు పర్పుల్ అండ్ కాపర్ బార్డర్ అండి. అలానే రెడ్ విత్ రాయల్ బ్లూ భలే బాగుంది, lemon yellow with red colour. And మనకి కేవలం ఇలాంటి ఇంత హెవీ హెవీ సారీస్ ప్రైస్ తగ్గి 549 రూపీస్ మాత్రమే, అసలు మిస్ చేసుకోవద్దండి.
ఏది ఓపెన్ చేసినా చాలా బాగుంటుంది, ఏ సారీ ఓపెన్ చేసినా చాలా బాగుంటుంది. సో ఏంటంటే మనము ఫర్ ఎగ్జాంపుల్ కోసం కొన్ని ఓపెన్ చేస్తాం కాబట్టి అలా మీకు అర్థమవటం కోసం స్టార్టింగ్ అలా మిడిల్లో ఓపెన్ చేస్తాం. మంచి టోన్ పిస్తా గ్రీన్ కలర్కి బాటిల్ గ్రీన్ అనమాట. పళ్ళు, blouse. So Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరు 103వ వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి. యాక్చువల్లీ వీడియో స్టార్ట్ అవ్వక ముందు కూడా కస్టమర్స్ వచ్చి చక్కగా 102వ వీడియోలో కలెక్షన్ అనేది పర్చేస్ చేసుకున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు?
బుడంపాడు.
బుడంపాడు. బుడంపాడు నుంచి కస్టమర్స్ వచ్చారు. నేను వచ్చే ముందు ఇంకా మార్నింగ్ నుంచి చాలా మంది చక్కగా మంచి రిసీవింగ్ అయితే జరిగిందని చెప్పేసి నాకు రాగానే అప్డేట్ అనేది ఇచ్చారనమాట. రియల్లీ హ్యాపీ అండి, రియల్లీ హ్యాపీ. మీరు ట్రస్ట్ చేయడం మీలో ఉన్నటువంటి అంటే అట్లా మంచి లక్షణానికి ముందు వాళ్ళు మీకే thanks చెప్పాలి. మేము కష్టపడినా మీరు గుర్తించాలి కదా, మీరు గుర్తించి మాకు ఎంకరేజ్ ఇస్తున్నారు, సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి really really each and every పర్సన్కి ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా నిజంగా నిజంగా తక్కువేనండి. ఇప్పుడైతే 103వ వీడియో ఆఫర్స్ అనమాట ఇవన్నీ కూడా.
ఈ రోజు కూడా అండి ఒక 4 మెంబర్స్ న్యూ కస్టమర్స్ అండి. అంటే వాళ్ళ ఇంట్లో నా దగ్గర రెగ్యులర్గా కొనేవాళ్ళు, అన్న నీతో స్టార్ట్ చేస్తున్నాం మనం 102వ వీడియోతో అనేసి ఈ రోజు నలుగురు కస్టమర్స్ మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేశాను బిజినెస్ అనేది. వాళ్ళందరూ కామెంట్స్లో కూడా పెట్టారు.
కామెంట్స్లో కూడా పెట్టారు కదండి.
ప్లస్ వాళ్ళు చెప్పడం కూడా, అన్న నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను, నాకు మంచి కలెక్షన్ పంపించండి, ఈ వీడియోలో మీరే సెలెక్ట్ చేసి పంపించండి. కొంతమంది పాపం వాళ్ళే సెలెక్ట్ చేసి పెట్టారు. అలా
సో కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఈ 100+ వీడియోలో మాత్రం మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది.
ప్రతి వీడియోకి కూడా 4 to 5 members అనేది టచ్ అవుతూనే ఉన్నారు, టచ్ అవుతూనే ఉన్నారు.
టచ్ అవుతుంది. మేమైతే మీకు సపోర్ట్ ఇస్తామండి, ఫుల్ ఇస్తాం, గమనించండి. సో మీరు అనేది రెగ్యులర్గా మనల్ని ఫాలో అవుతూ ఉండండి, ఇది ఒక్కటే చెప్పడము. And next collection, next price అయితే చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ అందరూ ఇష్టపడే హ్యాండ్లూమ్ పట్టండి. అండ్ ఈ మెటీరియల్ చాలా మనకి సాఫ్ట్గా ఉంటుంది, పట్టు షైనింగ్ ఉంటుంది. బార్డర్ అంతా మనకి పట్టు అండ్ మనకి జకాట్ చిన్న బార్డర్ వచ్చి అండ్ మనకి దాని మీద డోరియా లైన్స్ అయితే ఉంటాయి అనమాట. ఇవి మనకి అఫీషియల్గా ఉంటాయి. చాలా ప్రైస్ ఉంది. యాక్చువల్లీ చెప్పాలంటే 549, 600 బిలో వరకు వీటి ప్రైస్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు మీకు వీడియోలో ఒక మంచి సర్ప్రైజింగ్ ప్రైస్ అయితే ఉంటుంది, గమనించండి. అండ్ మనకి dark elephant grey colour, bottle green colour, navy blue colour and మనకి పీకాక్ గ్రీన్ కలర్. అండ్ ఇందులో మనకి డిజైన్స్ ఉన్నాయండి. ఆ డిజైన్స్ కూడా మీరు వాచ్ చేస్తే ఎవరికి ఏ డిజైన్ తీసుకోవచ్చు, లేదు ఒక రెండు రెండు కలుపుకుంటానా ఓకే.
సెట్ వైజ్గా కావాలి తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు అండి, చాయిస్ మీది.
మెరూన్ రెడ్ డిజైన్ మారింది, bottle green and cherry red. So నెమలి పింఛం బ్లూ, నాచు గ్రీను, డార్క్ నాచు గ్రీను అండ్ మనకి డార్క్ బొట్టు maroon, navy blue colour. And one of the pallu blouse అనేది చూపిద్దాము. సో పళ్ళు బ్లౌజ్ వాచ్ చేయండి.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే, బాగుంది, చాలా బాగుంది బ్లౌజా, నైస్, సూపర్ కలర్ఫుల్గా ఉందండి, చాలా కలర్ఫుల్గా ఉంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఇప్పటి వరకు 2 డిజైన్స్ చూసారు, డార్కులు చూసారు కదా. ఇప్పుడు ఒక లైట్ షేడ్ చేస్తున్నాము. Pink, pista green, Lux green, 3 colour chart light కలర్లో.
3 colour matching అండి.
ఇది చూడండి డిజిటల్ ఫ్లవర్స్ అండ్ మనకి వచ్చేసరికి పీకాక్. ఇది భలే ఉందండి, బ్రిక్ కలర్లో లైట్ షేడ్ వచ్చింది, మీడియం షేడ్ వచ్చింది అనమాట. ఇందులో డిజైన్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి.
Okay okay, Lavender, onion pink shade and sapota colour, dark pink. Okay, 1 2 3 4 5 6 1, జామకాయ గ్రీన్.
6.
ఓవరాల్గా 6 కలర్ చార్ట్ అనమాట. సో నెక్స్ట్ వన్, ఈ చిన్న ఫ్లవర్స్ చూడండి.
ఎలా ఉంది ఫ్యాబ్రిక్?
ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్గా, వాషబుల్గా అండ్ చాలా స్మూత్ అండ్ షైన్గా అయితే ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఒక ప్రైస్ రివీల్ చేశాక మీరే అసలు మిస్ చేసుకోమని చెప్పేసి మాకు చెప్తారనమాట, అలా ఉంది. ఇవి కొంచెం పెద్ద ఫ్లవర్స్, ఇందులో మీరు కాబట్టి చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. ఇది మనకి dark snuff shade and chocolate colour, maroon red colours కూడా చాలా బాగున్నాయి డార్క్లో. విత్ మనకి బ్రింజాలు, నావీ బ్లూ కలర్. ఇది డిజైన్ కూడా మారిందండి. అండ్ నెమలి పింఛం గ్రీన్లో డార్క్ షేడు, అలానే మనకి వచ్చరికి నార్మల్ లీఫీ గ్రీన్ అనమాట. So next one grey colour. ఇది ఓకే, సేమ్ కలర్ కాబట్టి ఇక్కడ వేద్దాము. Single colour, only for chocolate colour, single. ఎవరికి కావాలో వాళ్ళు తీసుకోండి. ఇప్పుడు ఇంకొక మరొక రేడియం కలర్స్, లైట్ లెవెండర్, అలానే లైట్ సీ గ్రీను, అలానే మనకి ఇందులో ఇంకొక డిజైన్ అయితే మారింది, నిండు బ్రింజాల్ వంకాయ కలర్ అనమాట. అలానే మనకి బ్రిక్ మెరూను, పర్ఫెక్ట్ మస్టర్డ్ అండి, పర్ఫెక్ట్ మస్టర్డ్. అలానే మనకి మెటాలిక్ పింక్ కలర్ అనమాట. సో గ్రీన్ కూడా భలే ఉంది, మంచి అరిటాకు గ్రీన్. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉందండి, సర్ప్రైజింగ్. అండ్ మనకి వచ్చరికి స్నఫ్, బ్రౌన్ స్నఫ్ అనమాట. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. And one of the sari అనేది కూడా ఓపెన్ పిక్ అయితే చేద్దాము. కంప్లీట్ లైట్ వెయిట్ అండి, ఈజీగా నేనే ఓపెన్ చేసేస్తున్నాను. ఇది వచ్చరికి మనకి సారీ. నెక్స్ట్ పళ్ళు, పళ్ళు చూడండి ఎంత నిండుగా ఉందో, వెరీ నైస్, చాలా బాగుంది. ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా వాచ్ చేయండి. తర్వాత ప్రైస్ అనేది చెప్దాము. ఎవరికి ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చండి. ఇది మనకి లతలైతే వచ్చిందనమాట. Elephanta grey colour, golden yellow colour and మనకి మంచి blue colour and dark henna green. Colours చాలా చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి. ఇది చూడండి, మనకి గాజువన్న గ్రీన్ వచ్చింది. ఇదేమో మనకి నావీ బ్లూ షేడ్ వచ్చింది. ఇదేమో నిండు సిమెంట్ కలర్ వచ్చింది అనమాట. చిన్న చిన్న మనకి flower bouquet style, orange colour. ఇవేమో రంగోలీ కలర్స్ అండి. కలర్స్ వేరువేరుగా ఉన్నాయి. అలానే మనకి డిజైన్స్ మారినాయి. Pink colour, green colour, orange colour, అలానే ఎల్లో కలర్ అనమాట. సో ఆల్మోస్ట్ ఒక 8 9 డిజైన్స్, 10 డిజైన్స్ వాచ్ చేసాం, గమనించండి.
ప్రైస్ 10 డిజైన్స్ వచ్చినాయి మేడం దీంట్లో.
ఇప్పుడు ప్రైస్ అనేది తెలుసుకుందాం. ప్రైస్ ఇంకా మనం తెలుసుకోలేదు కదా.
ఓన్లీ ఫర్ 349 అండి, 349 రూపాయలు మాత్రమే.
349. బయట ఆల్మోస్ట్ చెప్పాను కదండి 550 ప్లస్ అయితే ఉంది. అండ్ మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి
మీరు పాత వీడియోస్లో చూసి ఉంటే ఇవి 399 ఉందండి.
399 మన ప్రైజే.
ప్రెసెంట్ ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి 349.
ఓకే ఓకే. సో మన సరే బయటవి కంపారిజన్ చేయకపోయినా మన వీడియోస్లో మనవి కంపారిజన్ చేసినా ఇంతకుముందు మీకు 399 ఉండే, ఇప్పుడు మీకు వచ్చేసరికి 349కి ఇస్తున్నారు. గమనించండి, మిస్ చేసుకోవద్దండి. అప్పుడు లేని డిజైన్స్ ఇవన్నీ కూడా, ఎందుకంటే ఇదంతా కూడా కొత్త స్టాక్, కొత్త బెయిల్ కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇంకా ఈ డిజైన్స్ ఉన్నాయి, వాటి ప్రైజెస్ ఏంటో తెలుసుకుందాము. వీడియోలో ఇంకా ముందుకెళ్దాము.
నెక్స్ట్ కలెక్షన్ ఇది వచ్చేసరికి మనకి మిక్స్డ్ పట్టు శారీస్ అనమాట. మామూలుగానే మిక్స్డ్ కలెక్షన్ చూపించేటప్పుడు ఎక్కువ డిజైన్స్ కలుస్తాయి కదా, ఇందులో కూడా మీకు మిక్స్డ్ పట్టు శారీస్ కలెక్షన్ అంటే మేబీ టిష్యూలు ఉండొచ్చు, బెనారసీలు ఉండొచ్చు, లైట్ వెయిట్లు ఉండొచ్చు, ఫ్యాన్సీలు ఉండొచ్చు, అలా అనమాట. బిగ్ బార్డర్స్, కంచి బార్డర్స్, ఇలా మనకి ప్లెయిన్లు, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా కలుస్తాయి కాబట్టి రీసెలర్స్కి ఈ బిట్ మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది, అదైతే గమనించండి. అండ్ ఫస్ట్ మీరు చూస్తున్న శారీ వచ్చేసరికి blue with pink colour. And మీకు వచ్చేసరికి పళ్ళు అంతా గమనించండి. అండ్ బ్లౌజ్ అనేది పక్కా కాంట్రాస్ట్ జకాడ్ అయితే వచ్చిందనమాట. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ విత్ మనకి పింక్ కలర్, కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది. సారీస్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. ఇది మంచి
చిన్న చితక ఏదన్నా ఒకటి రెండు రావచ్చు మేడం, మిస్ప్రింట్ are weaving defects.
ఏదైనా థ్రెడ్ లేగవటం అట్లాంటివి అనమాట. అండ్ మనకి వచ్చేసరికి బ్లాక్ అండ్ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి రెడ్ విత్ మనకి వచ్చేసరికి పర్పుల్, ఎల్లో విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్, అలానే orange and blue and sea green with మనకి orange and royal blue with మనకి వచ్చేసరికి రెడ్ కలర్ అనమాట, నావీ బ్లూ కలర్. ఈ ప్యాటర్న్ యాక్చువల్లీ ఓపెన్ చేయమని అడుగుదాం అనుకున్నాను, కొత్తగా ఉందని. సో ఎటు అదే ఓపెన్ అవుతుంది. పళ్ళు కూడా చూడండి, మనకి ఇలా థ్రెడ్డింగ్ వచ్చింది.
పళ్ళు,
బ్లౌజ్ అటు ఓకే, సారీ అంతా నైస్. సో ఇక
ఇవన్నీ కూడా అండి మామూలుగా 1500 ఆ రేంజ్ ఉండేది. మనం నిన్నటిదాకా 499 సేల్ చేసి
సో ఇప్పుడు ప్రైస్ ఎంత అండి?
ఇప్పుడు వచ్చి 449 పడుతుందండి.
కేవలం 449 రూపాయలు మాత్రం. ఇవన్నీ కూడా 499 ప్రైస్ అయితే పెట్టారనమాట. ఎల్లో విత్ మనకి వచ్చేసరికి మంచి బ్లూ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ విత్ మనకి ఆరెంజ్. అండ్ ఈ పీస్ ఇప్పుడే ఓపెన్ చేసి ఇది ఐస్ బ్లూ కలర్కి వచ్చేసరికి మనకి పింక్ కలర్ మీనా బుట్ట అనమాట. అలానే మనకి గ్రే విత్ మనకి రెడ్ చిన్న బార్డర్, మనకి మీనా బుట్ట జాలర్ వచ్చింది, గమనించండి. ఎల్లో విత్ రెడ్, అలానే మనకి టొమాటో రెడ్ కలర్ సెల్ఫ్ వచ్చింది. ఇదంతా కూడా నావీ బ్లూ కలర్ సెల్ఫ్ వచ్చింది కాపర్ వీవింగ్ తో. సో చాలా చాలా బాగుంది. ఆ పింక్ కలర్ సిల్వర్ బుట్ట విత్ కాంట్రాస్ట్ బిగ్ బార్డర్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ విత్ మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ. ఇది కూడా చాలా బాగుందండి. మస్టర్డ్ చాలా బాగుంటాయి అలాంటి సారీస్. కొంతమంది అంటే సెల్ఫ్ బార్డర్స్ కావాలనుకునే వాళ్ళకి అవి బాగా నప్పుతాయి అనమాట. సో నెక్స్ట్ వన్ ఇదిగోండి, నేను చెప్పాను కదా ఇక్కడ థ్రెడ్ లేస్ ఉంటుందని. ఇందులో మీరు కనుక గమనిస్తే లిటిల్ బిట్ మనకి థ్రెడ్ వీవింగ్ అయితే లెగిస్ ఉంది అక్కడక్కడ అంతే. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, చిలక పచ్చ విత్ మనకి పింక్, ఆరెంజ్ విత్ మనకి బ్లూ, ఈ రెండు ప్యాటర్న్స్ సేమ్ అండి. కొంచెం మనకి కలర్ మార్పు అంతే. ఇది కూడా మనకి గాజు వన్న గ్రీన్ కి మెటాలిక్ రెడ్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి వచ్చేసరికి స్కై బ్లూ కలర్ కి ఆరెంజ్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ విత్ పింక్ అండి, బ్లూ విత్ మనకి రాయల్ బ్లూ కలర్ అనమాట. సో ఈ పీస్ అయితే చాలా ఉన్నాయి ఆల్మోస్ట్ మీకు వచ్చేసి. బ్లాక్ లో పట్టు శారీ దొరకడమే టఫ్, అది కట్టుకుంటే చాలా బాగుంటుంది. పింక్ విత్ మనకి అంటే పోచంపల్లి బార్డర్, ఆరెంజ్ బ్లూ, ఇది కూడా చాలా బాగుంది. ఎల్లో మనకి మీనా బుట్ట వచ్చి కింద మనకి బ్లూ కలర్ బార్డర్ అనమాట. ఇది సేమ్ కాంబినేషన్ అంతే, కానీ రెండింటి డిజైన్ వేరు, గమనించండి. ప్రైస్ 449 కదండి, కేవలం 449 రూపాయలు మాత్రమే.
449.
Green and orange colour, black నిజంగానే దొరకదండి, అసలు మిస్ చేసుకోవద్దండి. ఇది కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇది సేమ్ లెమన్ ఎల్లో విత్ మనకి పోచంపల్లి బార్డర్ అనమాట. సో ఇది కూడా ఇంకా చాలా ఉంది కలెక్షన్. ఓపెన్ చేసి ఇలా యాక్చువల్లీ ఒకవేళ కట్టలు వస్తే ఎన్ని వస్తాయండి?
15 చీరలు మేడం, బండిలకి 15 చీరలు, 15 15 డిజైన్స్ వస్తాయి.
15 చీరలు బండిలు. ఇది కూడా సేమ్ పీసు.
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదే డిజైన్లో మనకి కలర్ మారింది, లక్స్ గ్రీన్ ఆరెంజ్. చూడండి ఎంత బాగున్నాయో, చాలా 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 బాగున్నాయి. నేను చెప్పడం అని కాదు, రియల్లీ నైస్ అండి. 449కి అసలు రాదు, గమనించండి, మిస్ చేసుకోవద్దండి ఛాన్స్ అనేది. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుంది. Abhaya Anjaneya cut pieces, shop number 9A. మనకి ఏ బ్లాక్లో షాప్ ఉంటుందన్నమాట. సో నావీ బ్లూ రిపీట్ కాబట్టి అలా వేసాం. ఇందులోనే బ్లాక్ కూడా మీకు రిపీటెడ్గా చూపించాం మనం, గమనించండి. సో నెక్స్ట్ వన్ ఇప్పుడు దాకా రాని డిజైను ఇది. మనకి వచ్చేసరికి అంతా కూడా మంచి కలసాల టైప్ అయితే వచ్చిందనమాట, బాగుంది. సో ఈ పీస్ కూడా మనకి ఆల్మోస్ట్ 10 పీసెస్ ఉన్నాయి. 10 పీసెస్ మీరు గమనిస్తే ఇందులోని కలర్ మార్పు మనకి వచ్చేసరికి సీ గ్రీన్ అండ్ మనకి నార్మల్ గ్రీన్ అనమాట. Pink border, red border. Just price ₹449 మాత్రమే. అండ్ వీడియో చాలా బాగుంది కదండి, మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్, లైవ్లోనే తగ్గుతున్న ప్రైజెస్. అండ్ వీడియోకి వీడియోకి కలెక్షన్ కూడా మీకు అయితే చేంజ్ అవుతుంది, గమనించండి. ఇప్పుడు మనం ఇంకా వీడియో ఉంది అండ్ నెక్స్ట్ ఏం డిజైన్స్ ఏం ప్రైజెస్ అనేది వచ్చేద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ అండి, 1 గ్రామ్ పట్టు సారీస్ ఒక్క బంపర్ ప్రైస్. అండ్ యాక్చువల్లీ ఇది మనకి 103వ సేల్ వీడియో, ఆడి సేల్ అయితే జరుగుతుంది. కానీ ఇందులో కూడా మీకు ఆడి ఆఫర్స్ అండ్ చెప్పాలి అంటే బంపర్ బంపర్గా అయితే ఇస్తున్నాము. ఎందుకంటే మీకు 1 గ్రామ్ పట్టు సారీ కేవలం 399కి. ఇప్పటి వరకు మీరు చూడని ప్రైజు, వినని ప్రైజు అండ్ చూడని డిజైన్స్ అండ్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. సింగిల్ సారీ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంది. 9 కనుక తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఎక్కడికైనా ఉందన్నమాట. ఆర్టీసీ లేదు మాకు స్వయంగా ఇంటికే రావాలి, 9 చీరలు మేము ఆర్టీసీకి వెళ్ళి తెచ్చుకోలేము అంటే సగం మీరు పెట్టుకోండి, సగం మేము పెట్టుకుంటాం, గమనించండి. సూపర్ సూపర్ కలెక్షన్. ఎక్కడైనా మీకు మిస్ప్రింట్స్ మీన్స్ ఎక్కడైనా థ్రెడ్ కొంచెం లెగిసినట్టుగా, అక్కడక్కడ లెగిసినట్టుగా ఉండడం అంతే.
ఈ వీటికి మటుకన్నీ 100% వీవింగ్ డిఫెక్ట్ వస్తుంది.
ఓకే.
ఇందాక మీకు 1 గ్రామ్ చూపించిన దాంట్లో కొన్నిటికి లెగచ్చు, కొన్ని లెగకపోయి ఉండొచ్చు. ఈ ఐటమ్ మనం 399 పెట్టిన వాటిలో మనకి 100% లేస్ ఉంటుంది.
ఓకే.
కానీ ఎక్కువ లెగుస్తుందా చిన్న తక్కువ లెగుస్తుందా అనేది తెలియదు.
పళ్ళు అండ్ బ్లౌజ్ పూర్తి జకాడ్ వస్తుందండి. కలర్ చార్ట్ ఉందండి, చాలా బాగుంది. లెమన్ ఎల్లో విత్ మనకి బేబీ పింక్ అనమాట. అలానే మనకి గ్రీన్ విత్ మనకి వచ్చరికి dark red colour combination. So next one orange with మనకి వచ్చరికి bottle green. One more orange with మనకి బచ్చల పండు షేడ్, గ్రీన్ విత్ మనకి వచ్చరికి red colour combination. So next one వచ్చేసరికి ఇది మనము ఓపెన్ పిక్ చేసింది కదండి, ఇది ఓపెన్ పిక్ చేసింది.
అవును.
ఇదిగోండి సీ బ్లూకి మనకి వచ్చేసరికి dark navy blue colour, orange బాగున్నాయి కలర్స్. ఇది భలే ఉంది. ఎల్లో విత్ మనకి వచ్చేసరికి బచ్చల పండు షేడ్. చేయండి, ఇంకోటి చేయండి, బాగున్నాయి. ఎక్కడైనా థ్రెడ్ వీవింగ్ అనేది పైకి రావచ్చు, గమనించండి, అది మాత్రం ఉంటుందన్నమాట.
నిశ్చితార్థం చీరలు.
ఇట్లాంటివి ఏంటంటే మీరు శారీస్ కాకపోయినా పిల్లల డ్రెస్సెస్ కుట్టించినా కూడా ఎక్సలెంట్గా ఉంటాయి.
లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు, బాగుంటుంది. పిల్లలకి లంగా జాకెట్ కుట్టించవచ్చు.
పళ్ళు, శారీ.
ఇద్దరు పిల్లలకి, చిన్న పిల్లలకి 2 లంగాలు అవుతాయి. బ్లౌజ్ ఏదైనా మీరు చిన్నది ఆఫ్ పట్టేసినా చాలా బాగుంటుంది అనమాట. మీరు చేసుకునే దాన్ని బట్టి, మీరు పెట్టిన ప్రైస్కి మీరు చేసుకునే దాన్ని బట్టి మీకు అవకాశాలు అయితే ఉంటాయి. మిస్ చేసుకోవద్దండి. రోజ్ పింక్ విత్ మనకి గ్రీను, శారీకి ఉపయోగించుకోవాలని అయితే లేదు. అండ్ మనకి గువా గ్రీన్ కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి లెమన్ ఎల్లో విత్ మనకి పింక్, ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి ఎల్లో. చాలా కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇది కూడా చాలా బాగుంది. సంపంగి విత్ మనకి navy blue colour. So next one green with pink, అలానే ఓకే, మంచి హెన్నా గ్రీన్ అండి. అందరూ ఆషాఢం వైబ్స్ అని చెప్పేసి హ్యాండ్స్కి చక్కగా హెన్నా పెట్టుకొని, గోరింటాకు పెట్టుకొని పెడుతున్నారు చక్కగా స్టేటస్లో. మేము కూడా పెట్టుకోవాలి. అండ్ నేను ఐస్ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషను, అలానే మనకి వచ్చరికి ఎల్లో విత్ మనకి బచ్చల పండు అనమాట. ఈ కాంబినేషన్ బాగుందండి, క్రేజీగా చాలా వచ్చినాయి. యాక్చువల్లీ మిస్ చేసుకోవద్దండి. ఈ సంపంగి గ్రీను, నావీ బ్లూ కలర్ కూడా చాలా బాగుంది. సో మిస్ చేసుకోవద్దండి. కొన్ని కాంబినేషన్స్ 399 అంటే నిజంగా అన్బిలీవబుల్ అనమాట. మంచి అరిటాకు గ్రీన్ కలర్కి రెడ్ కలర్, పింక్ విత్ మనకి వచ్చరికి పెసర గ్రీన్ అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మిస్ చేసుకోకుండా తప్పకుండా అయితే బై చేసుకోండి. లంగా జాకెట్ కుట్టించుకోవడానికి, లాంగ్ ఫ్రాక్స్ అండ్ లంగా ఓణీలకి బాగా సూటబుల్ అయితే అవుతాయి. సారీస్ మీ ఇష్టం, కానీ ఎక్కడైనా మీకు పోగు అనేది కంపల్సరీగా 90% ఇంతకుముందు రావచ్చు, రాకపో ఇందులో 50% వస్తాయి. క్లియర్ ఇచ్చేసాం మేము ఆన్సర్ అయితే. 399 పడుతుంది. సింగిల్ నుంచి ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి, నెక్స్ట్ ప్రైజెస్ ఏంటి అనేది చూద్దాం. వీడియోలో మన లాస్ట్ కలెక్షన్ అండ్ అందరికి ఇష్టమైన కలెక్షన్ డోలాలు అనమాట. అసలు డోలా అంటే వీడియోలో ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే మనం ఏదైనా వీడియోలో డోలా పెట్టకపోయినా, ఈ రోజు మేడం డోలా పెట్టలేదేంటి మేడం అభయాంజనేయ నుంచి మీరు, మేము ఎదురు చూస్తున్నాం కదా అని అడిగేస్తారండి. అంత క్రేజ్ ఎందుకు వచ్చిందంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ షేర్ చేస్తాం, తర్వాత ప్రైస్ రీజనబుల్గా ఉంటుంది. డోలా స్టిల్ ఇప్పటికీ కూడా నైట్ 9 ఆఫ్టర్ ఒక లైవ్ ఆన్ చేయండి, ఏదో ఒకటి క్లాతింగ్ సైట్ లైవ్. మీరు ఆ లైవ్లో అలా లైవ్సే వస్తాయి. ఇంకా వాచ్ చేసి చూస్తే డోలా ఒక్కొక్కసారి ఎక్స్ప్లెనేషన్ ఒక 10 మినిట్స్ ఇచ్చి 549, 649 చక్కగా పేపర్లో నీట్గా ప్రైస్ ట్యాగ్ పెట్టి మరీ చూపిస్తున్నారనమాట. సో అందుకనే నేను చెప్పేది, మన కస్టమర్స్ ఇంత మనకి కనెక్ట్ అవ్వడానికి ఇది ఒక్క రీజనే. ఎక్కువ డిజైన్స్, మళ్ళీ అన్ని డిజైన్స్ కూడా ఉండవు, మనం చూసిన డిజైన్సే వస్తున్నాయి. ఇక్కడ మన దగ్గర ప్రతిసారి కొత్త డిజైన్స్ వస్తున్నాయి కదా, అలా కొత్త designs and same reasonable price, ఈ రెండింటికే డోలా బాగా క్లిక్ అయింది. ఇప్పుడు కూడా అంతే అండి, ఫుల్ స్టాక్ ఉంది, ఫుల్ స్టాక్ ఉంది, ఫుల్ స్టాక్ ఉంది. సింగిల్ సారీ నుంచి ఎన్నైనా తీసుకోవచ్చు. ఆఫర్స్ ఎటు స్టిల్ అవే ఆఫర్స్ మనము 100th video నుంచి ఇస్తున్నాం, 99 వీడియో నుంచి ఇస్తున్నాము. ఇప్పుడైతే ముందు డిజైన్స్, బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్. అసలు ఈ సారీస్ ఇప్పుడు కూడా లాంగ్ ఫ్రాక్స్ కుట్టించే వాళ్ళు ఉన్నారు, లంగా ఓణీలుగా వాడే వాళ్ళు ఉన్నారు, పిల్లలకి కుట్టించే వాళ్ళు ఉన్నారు. అసలు మిస్ చేసుకోవద్దండి. స్టిల్ ఇప్పటికీ ఇలాంటి మోడల్ సారీస్ పెట్టి కింద వారు పెట్టిన ప్రైస్ చూస్తే నాకు అసలు మైండ్ బ్లాక్ అవుతుంది. 600 వరకు పెడుతున్నారండి. పిచ్చివాయు కౌ డిజైన్, అలానే మనకి వచ్చేసరికి ప్యారెట్స్ డిజైన్, పిచ్చివాయు కౌ డిజైన్ లో మనకి డిజైన్ అంటే కలర్ చార్ట్ మారింది. సో ఇది కూడా చాలా క్రేజ్ కలంకారీ మ్యాంగో ప్యాటర్న్ అనేది. ఇందులోనే సేమ్ అదే కలర్ 2 పీసెస్. సో ఇందులోనే మళ్ళీ మనకి వచ్చేసరికి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. ప్రైస్ రివీల్ చేస్తాను. కొన్ని డిజైన్స్ చూడండి, కిక్ పోయిద్ది. ప్రైస్ కొంచెం హాఫ్ వీడియో అయిన తర్వాత రివీల్ చేస్తాను. సో నెక్స్ట్ వచ్చేసరికి టొమాటో రెడ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అలానే నెక్స్ట్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ టెంపుల్ బార్డరు. ఇది కూడా చాలా మంచి డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా చాలా బాగుంటుంది. చిలకపచ్చ విత్ మనకి వచ్చేసరికి మంచి లీఫీ గ్రీన్ అనమాట. ఇది కూడా చూసారు కదా, చాలా ప్యాటర్న్. ఒక 10 సారీస్ కావాలన్నా మీకు అవైలబిలిటీలో ఉంటాయి, గమనించండి. సేమ్ మనకి cow design and cream colour with pink colour combination. ఇందాక మనం చూసిన అదే బాటిల్ గ్రీన్ కలర్లో మనకి పింక్ కూడా ఉంది. ఇది కూడా చూడండి, చాలా బాగుంది. మనకి వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్కి రాయల్ బ్లూ కలర్ అనమాట. యాక్చువల్లీ ఇదైతే ఆల్మోస్ట్ అల్టిమేట్ అనే చెప్పాలి. ఈ బాటిల్ గ్రీన్ పోచంపల్లి డిజైన్ ఎంతమంది లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకుని మార్కెట్లో చాలా మంది నాకు కనబడుతూ ఉంటారు. ఇది బాగా రన్నింగ్ ఉన్న కలర్ అనమాట, మిస్ చేసుకోకండి. అలానే మనకి వచ్చేసరికి నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి పర్పుల్ కాంబినేషన్ అనమాట. ఇందులోనే మనకి సేమ్ పీస్ అండి, నావీ బ్లూ విత్ మనకి పర్పుల్. ఇంకా చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీ. ఈ ఎల్లో ఇలా ఇలా హాఫ్ ఫోల్డింగ్లో వేసాను అంటే స్టిల్ ఆ డిజైన్ మీకు ముందు ఓపెన్ అయిందని గమనించండి. సో నెక్స్ట్ ఇది కొంచెం రిపీటే, మీకు తెలుసు కదా, navy blue purple colour combination full stock ఉంది. ఇంకా నీడున్న వాళ్ళు ఉన్నారు, మిస్ చేసుకోవద్దండి. Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market అండి. సో నా వైపు ఎక్కువ రిపీటెడ్ వస్తున్నాయి, ఇటువైపు అన్ని కొత్త కలర్స్ వస్తున్నాయి, గమనించండి. మనకి క్రీమ్ విత్ పింక్, అలానే మనకి purple with navy blue colour, మంచి లెమన్ ఎల్లో కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుందండి. అలానే మనకి పర్పుల్ కలర్కి వచ్చేసరికి రెడ్డిష్ కలర్ అనమాట. ఇది కూడా చూడండి, టొమాటో రెడ్ కలర్కి బాటిల్ గ్రీన్ అండి, ఎక్స్ట్రానరీగా ఉంది. అసలు ఫాయిల్ అంతా ఇప్పుడు స్టిక్ ఆన్ అయింది. చిలకపచ్చ బ్లూ రిపీటెడ్. అండ్ మనకి వచ్చేసరికి ఇది బాటిల్ గ్రీన్ అండ్ రెండు ఆల్టర్నేటివ్ ఇచ్చారు, గమనించండి. సో ప్రైస్ చెప్పలేదు కదా, ప్రైస్ ప్రైస్ అని డౌట్ పడతా ఉంటారు వినేవాళ్ళు, కానీ చూసే వాళ్ళకైతే ప్రైస్ ఫస్ట్ నుంచే నేను స్క్రోల్ చేస్తున్నా, ఎందుకైనా మంచిదని చెప్పేసి ఒకసారి ప్రైస్ కూడా తెలుసుకుందామండి.
ఓన్లీ ఫర్ 299 అండి, 299 రూపాయలు మాత్రమే.
299, కేవలం 299 రూపీస్ మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దండి. సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. ఇన్ని తీసుకోవాలి అన్ని తీసుకోవాలనే రూల్ పెట్టలేదు, ఇంత ప్రైస్ చేయాలి అంత ప్రైస్ చేయాలన్న ఆప్షన్ పెట్టలేదు. మీకు నచ్చిన కలర్ అంటే ఇది స్టాక్ అవుట్ అయిపోయింది, ఇవైతే ఎక్కువ ఉన్నాయి ఇవే ఇస్తాము అని చెప్పలేదు. నచ్చిన కలర్, నచ్చిన డిజైన్, నచ్చిన సారీ మీకు నచ్చింది తీసుకోండి. మేము చెప్పే ప్రైస్కి ఒక్కసారి కూడా ఇస్తాము, గమనించండి. మీకు ఆప్షన్స్ రావాలి అంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ రావాలన్నా, సగము ఛార్జెస్ మేము పెట్టుకొని సగం మీరు పెట్టుకోవాలి అన్నా కూడా మీకు వచ్చేసరికి ఏంటంటే 9 చీరలు అనే ఆప్షన్ ఉంది, అదైతే గమనించండి. అసలు అది ఆప్షన్ తీసుకున్న వాళ్ళైతే ఎంత మంది ఉన్నారోనండి ఈ 4-5 వీడియోస్ నుంచి. అది బాగా కనెక్ట్ అయింది. యాక్చువల్లీ 9 శారీస్ ఈజీగా కొనేసుకుంటున్నారు ఫ్రీ ట్రాన్స్పోర్ట్. కొంతమంది అయితే హాఫ్ అండ్ హాఫ్ చెప్పాం కదా, any DTDC any professional half and half ఇస్తామని చెప్పేసి అది కూడా యూజ్ చేసుకునే వాళ్ళు ఉన్నారండి. మనకి వచ్చేసరికి స్కై బ్లూ విత్ మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ అనమాట. సో చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఎల్లో విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్. సో ఇవన్నీ మనం చూసినవే, మన మంచి మంచి ప్యాటర్న్స్, హిట్ డిమాండెడ్ డిజైన్స్, చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. మిస్ అయితే చేసుకోవద్దండి. కేవలం కేవలం 299 రూపీస్ మాత్రమే. సో చూసారు కదండి, ఇది 103వ వీడియో మిస్ చేశారనమాట. సో అందరూ స్కిప్ చేయకుండా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాచ్ చేశారని నమ్ముతున్నాను. అలానే వచ్చేసరికి లైక్స్ యాడ్ చేశారని, సో చాలా మంది చూస్తున్నారండి, వన్ డేలోనే 5-6K పడిపోతుంది. మరి అన్ని లైక్స్ ఏమైపోతున్నాయి? సో కంపల్సరీగా లైక్ అయితే ఈసారి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. వీడియో వాచ్ చేసిన ప్రతి ఒక్కరు జస్ట్ ఒక్కసారి లైక్ బటన్ అయితే ట్యాప్ చేసేసేయండి. అలానే కామెంట్ బాక్స్లో నేను అడిగాను కదా, అంటే జెన్యూన్ ఫీడ్బ్యాక్ కావాలి, nice collection nice collection video చూసి కాకుండా స్వయ అనుభవాలు కావాలని చెప్పేసి అలాంటి వాళ్ళు బయటకు రండి. బయటకు వస్తే ఏంటంటే కొత్త వారికి ఒక్కొక్కరు చెప్పే ఒక్కొక్క అంటే వాళ్ళు ఏంటంటే అలా స్వయంగా ఎటు ఏమి అనుభవం జరిగింది షాప్తో, వీళ్ళతో రిలేషనా, లేకపోతే కలెక్షనా, ప్రైజా, లేకపోతే లాంగ్ లాస్టింగ్ రిలేషనా, అలా రిపీటెడ్గా వెళ్తున్నాము, అసలు చూడకుండా ఆన్లైన్లో నమ్మి మేము ఎన్నోసార్లు బుక్ చేసుకునే అన్నారు అనేవాళ్ళ, ఇలా రకరకాలుగా ఉంటారు. కాబట్టి జర్నీ చేసేవాళ్ళు మీరందరూ బయటకు వచ్చి మీ అంటే ఓన్ ఫీడ్బ్యాక్ అనేది ఇచ్చినప్పుడే కొత్త వాళ్ళకి బూస్టప్గా ఉంటుంది. ఇది లాస్ట్ టైం వీడియోలో కూడా అడిగాను, కొంతమందికి కనెక్ట్ అయింది, ఇచ్చారు మనకి కామెంట్ బాక్స్లో. ఇంకా రావాలి, ఇంకా ఇంకా రావాలి మీరు బయటికి. మీరెంత బయటకు వస్తే మనం ఇంకా అంత ముందుకు వెళ్ళగలుగుతాం అనమాట. సో కంపల్సరీగా అన్ని విషయాల్లో ఓపెనప్గా ఉందాము, సపోర్టివ్గా ఉందాము, ఎంకరేజ్గా ఉందాము. మేము కూడా మీకు మంచి వీడియో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నీట్గా షూట్ చేస్తాము. మంచి ప్రైజ్కి వీరు కలెక్షన్ తెస్తారు, మంచి ప్రైజ్ ఇస్తారు, కొత్త కొత్త కలెక్షన్స్ ఇస్తారు. మేము కూడా అప్డేట్స్ మా ఛానల్ నుంచి తొందర తొందరగా ఇస్తాము. ఇవి మాత్రం అస్సలు మారవండి, ఇది కూడా గమనించండి. కట్ శారీస్, కట్ బిట్స్ అండి. చాలా మంది అడిగేస్తున్నారు, ఎప్పుడు సిస్టర్ వెయిటింగ్ మేము అభయాంజనేయ నుంచి అంటున్నారండి. యాక్చువల్లీ కొంచెం గ్యాప్ వచ్చింది, తిరుమలకి వెళ్ళక ముందు చేసాము. తిరుమల నుంచి వచ్చి కూడా 1-5-4 డేస్ అవుతుంది అటు ఇటుగా, కానీ పెండింగ్ పడుతూనే ఉంది. నెక్స్ట్ మాత్రం వచ్చేస్తామండి మీ ముందుకి, ఆగకుండా వస్తాం, గమనించండి. అలా ఇలా రాము. అసలు కలెక్షన్ మాత్రం ఫుల్ ప్లెడ్జ్డ్గా. ఇక కట్ బిట్స్, కట్ శారీస్, మీరు ఫ్రాక్స్ కుట్టించే వాళ్ళైనా, బొటిక్ చేసే వాళ్ళైనా, మిషన్ కుట్టే వాళ్ళైనా, అమ్ముకోవాలనుకున్నా అసలు ఏంటంటే ఇంకా కలెక్షన్ లేదు అనుకున్న ఎవ్రీ ప్యాటర్న్ మీద అంత ఇవ్వగలిగినటువంటి వీడియో ఒకటి రిలీజ్ అయితే సూపర్ వీడియో అనమాట. వెయిట్ చేయండి, జస్ట్ ఒక 1 డే 2 డేస్ అంతే, ఎక్కువ కూడా వద్దు, కొన్ని అవర్స్ మాత్రమే అనమాట. సో 103వ వీడియో విశేషాలు అయితే ఇవ్వండి. సో అందరికీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. Take care, bye friends.